Hi, hello, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Laddu vlogs 369. So ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, నేను వంటింటికి సంబంధించి కొన్ని చిట్కాలు అయితే చెప్తానండి. మనకు టైంకి టైము సేవ్ అవుతుంది. మనకున్న ఇంట్లో ఉన్నటువంటి వస్తువులకి అంటే ఫుడ్ ఐటమ్స్కి ఎలాంటి హాని కలగకుండా, పురుగు పట్టకుండా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ కనిపిస్తుంది ఏంటా అనుకుంటున్నారా? సో నేను వీటన్నిటితో కలిపి మీకు ఒక మంచి టిప్ అయితే చెప్పాలనుకుంటున్నానండి. మన మొదటి టిప్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో చూసారు కదా, మన ఇంట్లో షుగర్ అయితే మనం నిల్వ చేసుకుంటాం కదా. షుగర్కి ఎప్పుడు పురుగు పట్టకుండా ఉండాలంటే, ఫ్రెష్గా ఉండాలన్నా, మనకు చాలా నీట్గా ఉండాలన్నా, కానీ మనకు చీమలు అవి పట్టకుండా ఉండాలి అంటే తప్పకుండా మనమైతే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది కదా. సో నేనైతే ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి లవంగాలు. ఈ లవంగాల్ని కొన్ని మనం ఇలా యాడ్ చేసుకుంటే, మనకు యాడ్ చేసుకుని ఇలా కలుపుకున్నట్లయితే కనుక మనకు పురుగు పట్టదండి. అలాగే చీమలు కూడా పట్టవు. మనకు ఎప్పుడు షుగర్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. షుగర్కి మంచి స్మెల్ కూడా వస్తుందండి. చాలా అంటే చాలా శుభ్రంగా ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇలా పురుగు పట్టకుండా అయితే ఉంటుందండి. స్టాక్ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, పురుగు అయితే పట్టదు. ఇప్పుడు మనం రెండో టిప్ చూద్దామండి. మన ఇంట్లో టీ పౌడర్ ఉంటుంది కదా, ఈ టీ పౌడర్లో మనము అల్లము అలాగే యాలకులు ఈ రెండు మనం టీ పెట్టుకునే ప్రతిసారి కూడా మంచి అరోమా రావడానికి నీళ్ళలో మరిగించుకొని తర్వాత టీ పొడి అయితే యాడ్ చేస్తూ ఉంటాం కదండి. అయితే అలా కాకుండా మన ఇంట్లో మనం కొన్ని ముక్కలు అల్లం ముక్కల్ని మర్చిపోయి ఫ్రిడ్జ్లో అలాగే ఉంచేస్తుంటాము, అవి వాడిపోతూ ఉంటాయి. సో అలా వాడిపోయినవి గట్టిగా అవుతూ ఉంటాయి. అలాంటి అల్లం ముక్కలను అలాగే కొన్ని యాలకులను తీసుకొని ఇలా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న మిశ్రమాన్ని టీ పొడిలో అయితే యాడ్ చేసేయాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం యాడ్ చేసుకోవడం వల్ల టీ పొడి మొత్తానికి కూడా మంచి అరోమా వస్తుంది. సో మనం టీ పెట్టే ప్రతిసారి కూడా ఆ అరోమా వల్ల మనకు టీ అనేది చాలా అంటే చాలా రుచిని పెంచుతుంది. అలాగే ఆ వాసనకి చాలా కమ్మగా అనిపిస్తుందండి టీ అయితే. సో చాలామంది ఏం చేస్తారంటే అల్లం వేరుగా అప్పటికప్పుడే దంచి అందులోనే యాలకులు అయితే వేస్తుంటారు. అలా కాకుండా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. సో నేనేం చేస్తానంటే రెండు రకాల టీ పొడులని, అవి ఎలాంటి టీ పొడులైనా కానీ, ఏ కంపెనీ టీ పొడులైనా కానీ, రెండు రకాల టీ పొడులని సమపాలలో తీసుకొని నేను ఒకే దానిలో కలిపేస్తాను. సో ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే నేను ఇక్కడ 3 రోజెస్ పౌడర్ ఉంటుంది కదండి, 3 రోజెస్ టీ పొడిని అలాగే 5 స్టార్ టీ పొడిని రెండింటిని నేను సమపాలలో తీసుకొని రెండింటిని నేను ఒకే దానిలో మిక్స్ చేసేస్తాను. ఇలా మిక్స్ చేసిన మిశ్రమంలో నేను అల్లం పొడిని అలాగే యాలకుల పొడిని కూడా మిక్స్ చేసుకుంటాను. సో మీకు కావాలంటే సొంటి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ కొంచెం యాడ్ చేసుకోవాలి, లేకపోతే మనకు టీ చేసేటప్పుడు పాలైతే విరిగిపోతూ ఉంటాయి. సో ఇవన్నీ కలిపి మనము ఇలా పొడి చేసి పెట్టుకున్నట్లయితే మనకు టీ పెట్టేటప్పుడు చక్కటి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడప్పుడు నేను తులసాకులను ఎండబెట్టి అవి కూడా టీ పొడిలో యాడ్ చేసేస్తాను. అప్పుడు మనకు టీ పెట్టే ప్రతిసారి దగ్గు ఉన్నా కానీ, మనకి ఏదైనా గొంతులో గసగస ఉన్నా కానీ మనకు క్లియర్ అయిపోతుందండి. సో కొన్నిసార్లు మన ఇంట్లో టీ పెట్టే సమయానికి అల్లము అలాగే యాలకులు ఉండకపోవచ్చు. అలాంటప్పుడు మనము కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా మనం ఒకేసారి ఇలా కలిపేసుకున్నప్పుడు మనకు టైము సేవ్ అవుతుంది, రుచికి రుచి వస్తుంది, మన టీ పొడి మొత్తానికి ఈ అరోమా అయితే యాడ్ అవుతుంది. చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
సో ఇప్పుడు మనం మూడో టిప్ చూద్దాం. సో మన ఇంట్లో మనమైతే టీ పౌడర్లు ఇట్లాగా హార్లిక్స్ పౌడర్లు తీసుకుంటాం కదా. ఇలా తీసుకున్నప్పుడు ఇవి ఇలా కట్ చేసినప్పుడు మనకు గాలిపోతుంది, లోపలున్న పొడి అంతా గడ్డకట్టిపోతుంది కదా. సో ఇలా గడ్డకట్టిపోకుండా ఉండాలంటే మనం ఇలాంటి బాక్సుల్లో అయితే కానీ పెట్టుకుంటే టీ మనం ఎప్పుడు మళ్ళీ తిరిగి పెట్టుకున్నా కానీ మనకు ఫ్రెష్గానే పౌడర్ ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే మనం కొంతమందికి ఇలాంటివి ప్యాకెట్లు తీసుకోకుండా మనకు కొంతమంది ఏం చేస్తారంటే మనకు డబ్బాలు తీసుకుంటారు. 500 గ్రామ్స్, 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ ఇలాగా పౌడర్లు తీసుకుంటారు. అలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఓపెన్ చేసి మూత పెట్టే ప్రతిసారి చాలాసార్లు మనం మర్చిపోతుంటాము, గడ్డకట్టిపోతుంది. సో అలా కాకుండా మనం ఇలాంటి ప్యాకెట్స్ కానీ తీసుకున్నామంటే మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ కలుపుకొని మనం మళ్ళీ పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు ఏ ప్యాక్ తీసుకున్నా ఫ్రెష్గానే ఉంటుందండి.
నాకు ఒక ప్యాకెట్ 2 టైమ్స్కి వస్తుందండి. సో చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు యూజ్ చేసినా మనకు ఆ ఫ్రెష్నెస్ అనేది తెలుస్తుంది. సో మీకు ఈ మంచి టిప్స్ నచ్చాయా అని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye.